హాయ్ ఫ్రెండ్స్ అండ్ ఫాలోవర్స్, ఎలా ఉన్నారు? మనమంతా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ శంకుచక్రధరుని చల్లని చూపులు మన అందరిపైన ఉండాలని, మనం చేసే ప్రతి పనిలోనూ ఆ సాయినాథుడి కరుణా కటాక్షాలు దివ్యానుగ్రహం మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉండాలని మీ అందరి తరపున నేను కూడా బాబాగారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి. దాని వలన మన సాయినాథుని వీడియోస్ సమస్యల్లో ఉన్న మరికొంతమంది సాయి బంధువులకు చేరతాయి. బాబాగారు మనతో చెప్పే ఆ దివ్య వాక్కులను వినటం వలన బాబాగారి దివ్య అనుగ్రహంతో పాటు మనసుకు సంతోషము, మనం కోరుకున్నవి నెరవేరతాయి అనే ఆనందంతో పాటు బాబాగారు మన కష్టకాలంలో మనతో పాటే ఉన్నారు అనే నమ్మకం కూడా కలుగుతుంది. ఈరోజు బాబాగారు ఒక మంచి సందేశాన్ని మనకు అనుగ్రహిస్తున్నారు. బాబాగారు మనకు చెప్తున్నారు, తల్లి, నువ్వు అడుగుతున్న ఒక మంచి కోరికను నేను నెరవేర్చబోతున్నాను. నువ్వు నమ్మకంతో ఉండు. ఎలాంటి కఠినమైన పరీక్షలనైనా నువ్వు ఎదుర్కొనేలా నా శక్తి ఎప్పుడు నీకు తోడుగా నీతోనే ఉంటుంది. నీ ప్రయత్నం తప్పక ఫలిస్తుంది. అలాగే నువ్వు కోరుకుంటున్నది పొందడం కోసం చాలా కఠినమైన పరీక్షలను ఎదుర్కోవలసి ఉంటుంది. బిడ్డ, నువ్వు చాలా గొప్ప ఫలితం కావాలి అని కోరుకుంటున్నావు. నువ్వు కోరుకుంటున్న ఆ గొప్ప ఫలితం కోసం గొప్ప కష్టాన్ని కూడా నువ్వు ఎదుర్కోవలసి ఉంటుంది. ఎందుకంటే తల్లి, నువ్వు కోరిన ఈ కోరిక నీ జీవితానికి చాలా ముఖ్యమైనదని నాకు తెలుసు. బిడ్డ, నువ్వు కోరినది పొందిన తరువాత నీ జీవితం చాలా ఆనందంగా ఉంటుంది. అలాగే చాలా సంతోషంగా గడవబోతున్నది. ఇప్పటి వరకు నువ్వు పడుతున్న ఈ కష్టాలన్నీ కూడా నీ నుంచి తొలగించబోతున్నాను. బిడ్డ, నువ్వైతే ఒక ముఖ్యమైన విషయాన్ని గుర్తుపెట్టుకో. నీ పట్టుదల నీ ఆయుధం. నీ నమ్మకమే నిన్ను చివరి వరకు కూడా నడిపిస్తుంది, నీకు విజయాన్ని కూడా అనుగ్రహిస్తుంది అన్న విషయాన్ని గుర్తుపెట్టుకో. శ్రద్ధ సబూరిని కలిగి ఉన్నవారు ఏది కోరుకుంటారో అది తప్పకుండా పొందుతారు అని బాబాగారు చాలా మంచి సందేశాన్ని మనకు అనుగ్రహించారు. మన జీవితంలో మనకు ఏదైనా కావాలి అని కోరుకున్నప్పుడు దానిని పొందడం కోసం అడుగడుగున బాబాగారు మనతోనే ఉండి మనం కోరుకున్నది పొందేలా మనల్ని అనుగ్రహిస్తారు. బాబాగారు మనకు తోడుగా మనతో ఉన్నప్పుడు మనకు చాలా ధైర్యం కలుగుతుంది. మనం బాబాగారిపైన నమ్మకంతో ఏదైనా చేసి పట్టుదలతో మనం కోరుకున్నది తప్పకుండా పొందుతాము అని బాబాగారు ఒక చక్కటి సందేశాన్ని మనకు అనుగ్రహించారు. మన సాయి తండ్రి మనతో చెప్తున్న ఈ మాటలలోని అద్భుతమైన సత్యాన్ని ఒక చక్కని కథ రూపంలో ఆ తండ్రి దివ్య వాక్కుల ద్వారానే విని తెలుసుకుందాం. వీడియో నచ్చితే ఒక లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. పూర్వం నందపురం అనే ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామంలో సూరయ్య, సుశీల అనే ఒక రైతు దంపతులు ఉండేవాళ్ళు. సూరయ్య సుశీలకు వివాహం జరిగి చాలా రోజులు అయినప్పటికీ వాళ్లకు సంతానం కలగలేదు. దాంతో సుశీల చాలా రోజులు బాధపడుతుంది. కొన్నేళ్లకు సుశీలకు ఒక చక్కటి మగపిల్లవాడు పుడతాడు. లేక లేక సంతానం కలగడంతో సూరయ్య, సుశీల ఆ మగపిల్లవాడిని ఎంతో ముద్దుగా పెంచి పెద్ద చేస్తారు. అతనికి సీనయ్య అని పేరు పెడతారు. సీనయ్యను ఎంతో అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేస్తూ ఉంటారు. ఏ ఒక్క చిన్న పని చేసినా కూడా సీనయ్య కందిపోతాడేమో, సీనయ్య అలసటకు గురి అవుతాడేమో అన్నట్లు ఎంతో గారాబంగా పెంచుతూ ఉంటారు. ఆ విధంగా సీనయ్య కూడా సోమరిపోతుతనానికి అలవాటు పడిపోతాడు. అయితే సూరయ్య, సుశీల పెళ్ళైన ఎంతో కాలానికి సీనయ్య పుట్టడంతో సీనయ్యకు ఒక ఇరవై ఏళ్ల వయసు వచ్చేటప్పటికే తల్లిదండ్రులిద్దరూ కూడా చనిపోతారు. అయితే ఆ విషయమై సీనయ్య ఏ రోజు కూడా బాధపడింది లేదు. తల్లిదండ్రులు కొంత ఆస్తిని ఇచ్చారు. ఆ ఆస్తి ఉన్నంత వరకు సీనయ్య కొన్నాళ్ళు వాటిని అమ్ముకుంటూ చక్కగా ప్రశాంతంగా గడుపుతాడు. అలా ఒక నాలుగైదు సంవత్సరాలు గడిచిపోతాయి. అయితే ఊళ్ళో చాలామంది సీనయ్య విషయంలో సీనయ్యను ఎప్పుడూ హెచ్చరిస్తూనే ఉండేవాళ్ళు. ఉన్నవంతా అమ్ముకొని తినటం వలన ఉపయోగం ఏమీ లేదని, కష్టపడి పని చేసుకుంటేనే ఆ లక్ష్మి మన దగ్గర నిలబడుతుందని, దానివలన మనం సంతోషంగా ఉండవచ్చని, ఇలా ఉంటే సీనయ్యకు ఎవరు పిల్లను కూడా ఇచ్చి వివాహం చెయ్యరని ఎంతోమంది చెప్తారు. అయితే వాళ్ళు చెప్పే మాటలకు సీనయ్యకు చాలా కోపము, బాధ కలుగుతుంది. కొన్నాళ్లకు ఆ ఊరిని విడిచి వెళ్ళిపోవాలని నిర్ణయించుకుంటాడు. ఎలాగూ తండ్రి తన కోసం అట్టిపెట్టిన ఆస్తులు, భూములు అన్నీ అయిపోయినాయి కాబట్టి సీనయ్య ఇంకా ఆ గ్రామం నుంచి బయలుదేరి వేరే గ్రామానికి వెళుతూ ఉంటాడు. ఎవరైనా తనకు కాస్త అన్నం పెట్టి వాళ్ళింట్లోనే ఉంచుకునేలాగా ఇల్లరికపు అల్లుడిని చేసుకుంటే బాగుంటుందని, అలా కలిసొచ్చే కాలం వస్తే అన్నీ వస్తాయని, తన తల్లిదండ్రులు బ్రతికున్నన్నాళ్ళు తను అదృష్టవంతుడివని, గొప్పవాడివని ఎంతగానో చెప్పేవాళ్ళని, కాబట్టి తను కష్టపడవలసిన అవసరం లేదని, ఇంకా ఆ గ్రామంలోనే ఉంటే ఎవరో ఒకరు ఏదో ఒకటి చెప్తూనే ఉంటారని బాగా ఆలోచించిన సీనయ్య ఆ ఊరిని విడిచి బయలుదేరుతాడు. అయితే ఆ ఊరికి నాలుగూళ్ళ అవతల విశాలపురం అనే గ్రామంలో రంగయ్య అనే ఒక కుర్రవాడు ఉంటాడు. అతను ఆ ఇంట ఈ ఇంట కష్టపడి పనిచేస్తూ ఉంటాడు. అయినప్పటికీ అతనికి అంత పెద్ద ప్రతిఫలం ఏమీ వస్తూ ఉండేది కాదు. దానికి తగినట్లు అతను ఉన్న ఆ గ్రామంలో ఎవరూ కూడా పని చేయడానికి ఇష్టపడేవాళ్ళు కాదు. వాళ్ళంతా కూడా రంగయ్యతో మనం అంత పెద్ద కష్టపడక్కర్లేదని, రోజూ తినేందుకు ఇంత ఆహారం ఉంటే చాలని, దానికోసం ఎంతో కష్టపడవలసిన అవసరం లేదని చెప్తూ ఉంటారు. కానీ రంగయ్య మాత్రం ఆ విధమైన ఆలోచన కలిగినవాడు కాదు. మనిషి జన్మించింది తినటానికే కాదని, మంచి చెడు ఇంకా ఎన్నో విషయాలు ఉన్నాయని, కాబట్టి మనిషికి సంపాదన ఎంతో విలువను గౌరవాన్ని ఇస్తుందని, కష్టపడితేనే సంపాదన ఉంటుందని, సంపాదనతో పాటే విద్య, ఆరోగ్యము, భార్య, కుటుంబము అన్నీ ఉంటాయని ఎన్నో విధాలుగా ఆలోచించేవాడు. రంగయ్య ఆలోచనలకు తగినట్లు తన గ్రామం ఉండేది కాదు. అయితే రంగయ్య తల్లిదండ్రులు కూడా రంగయ్యకు తగినట్లుగానే అతన్ని కష్టపడి పని చేసుకోమనే చెప్తారు. అందుకు రంగడు కష్టపడే అంత ధనాన్ని కానీ భూమిని కానీ ఇచ్చే అంత స్థాయిలో తల్లిదండ్రులు ఉండరు. అందుకని రంగయ్యే కష్టపడి పని చేసుకోవాలని ఆలోచించి ఆ గ్రామాన్ని విడిచి చాలా దూరం ప్రయాణం చేస్తారు. ఈ ప్రయాణంలో విశాలపురానికి దూరంగా ఉన్న గ్రామం దగ్గర రంగయ్య, సీనయ్య కూడా ఒక సత్రంలో ఒకరికి ఒకరు ఎదురు పడతారు. వాళ్ళు ఎందుకోసం తమ గ్రామాలను విడిచి ఎంతో దూరం ప్రయాణం చేస్తున్నారో ఆ విషయాలను ఒకరితో ఒకరు చెప్పుకుంటూ ఉంటారు. రంగయ్య సీనయ్య మాటలను విని ఆశ్చర్యపోతాడు. కష్టపడి పని చెయ్యని వారికి ఎవరు పిల్లనిచ్చి వివాహం చెయ్యరని, అలాగే మనం ఎంత అదృష్టవంతులమైనా మనం కోరుకున్న గొప్ప స్థాయిని పొందాలంటే కష్టపడవలసిందేనని రంగయ్య సీనయ్యతో చెప్తాడు. ఆ మాటలను సీనయ్య కొంచెం కూడా పట్టించుకోడు. ఇలా ఉండగా సీనయ్య రంగయ్య మాటలను అక్కడ ఉంటున్న ఒక సాధువు వింటాడు. రంగయ్య సీనయ్యల మాటలు విన్న ఆ సాధువు వాళ్లతో, ఈ గ్రామాలకు చాలా దూరంలో ఒక అడవి ఉంది. ఆ అడవి చివరన ఒక కోనేరు ఉంది. ఆ కోనేరు దగ్గర వెయ్యి సంవత్సరాలకు ఒక్కసారి అక్కడకు లక్ష్మీదేవి వస్తుందని, ఆమె సాక్షాత్కారంతోనే వాళ్ళ కోరికలు తీరేలా సంపూర్ణ కటాక్షాన్ని కలిగిస్తుందని, అమ్మవారి అనుగ్రహాన్ని పొందగలుగుతారని, అది కూడా రేపు మాత్రమేనని వెళ్ళి రమ్మనమని చెప్తాడు. సాధువు మాటలు వింటున్న రంగయ్య సీనయ్యలు ఎంతో సంతోషిస్తారు. ఆ రోజు అక్కడి నుంచి బయలుదేరి ఆ రాత్రంతా కూడా ప్రయాణం చేసి తెల్లవారుజాముకి ఇద్దరూ కూడా ఆ కోనేరు దగ్గరకు చేరుకుంటారు. రాత్రంతా కూడా ప్రయాణం చేయడంతో అక్కడ ఉన్న ఒక గట్టుపైన కూర్చున్న రంగయ్య అమ్మవారి అనుగ్రహం కోసం ఎదురు చూస్తూ అమ్మవారిని ఎన్నో రకాలుగా తన మనసులో స్తుతించుకుంటూ పాటల రూపంలో ధ్యానించుకుంటూ కూర్చుంటాడు. అయితే తనతో పాటు వచ్చిన సీనయ్య మాత్రం చాలా దూరం ప్రయాణం చేశానని, తను లక్ష్మీదేవి వచ్చినప్పుడు తనను లేపమని, ఇప్పుడైతే తను కాసేపు విశ్రాంతి తీసుకోవాలనుకుంటున్నానని అక్కడే నిద్రపోతాడు. అయితే తెల్లవారుతూ బాలసూర్యుడి కిరణాలు ఆ సరస్సుపై పడుతూ సరస్సులోని తామర పువ్వులు ఒక్కొక్కటి విచ్చుకుంటూ ఉంటాయి. ఆ పూలలో నుంచి వస్తున్న సువాసన, కోనేరు పైన పడుతున్న సూర్యుడి కిరణాలు, కిరణాలు తగిలి విచ్చుకుంటున్న పువ్వులు, వాటి మీద ఉన్న తుమ్మెదల అందము, ఇదంతా చూస్తున్న రంగయ్య ఎంతో సంతోషిస్తూ ఉంటాడు. అయితే ఆ కోనేరు మధ్యలో ఒక బంగారు సువర్ణ కమలం కనిపిస్తూ ఉంటుంది. కిరణాలు తగిలే కొద్దీ ఆ బంగారు కాంతుల వెలుతురు మొత్తము కూడా వెదజల్లుతూ మిగిలిన అన్ని తామర పూల పైన పడుతూ ఉంటుంది. అది చూస్తున్న రంగయ్యకు ఏదో విచిత్రంగా అనిపిస్తుంది. ఇన్ని పూల మధ్యలో ఒక బంగారు పుష్పమేమిటా అని ఆలోచిస్తూ తన పక్కన పడుకొని ఉన్న సీనయ్యను నిద్రలేపి ఆ బంగారు కమలాన్ని చూపిస్తాడు. సీనయ్యకు కూడా ఆ పువ్వును చూసేటప్పటికి ఆశ్చర్యం కలుగుతుంది. అదేమిటో దగ్గరకు వెళ్ళి చూద్దామని ఇద్దరు కూడా ఆ సరస్సులోకి దిగుదామని అనుకుంటూ ఉంటారు. అయితే ఆ సమయంలో ఆ పువ్వులో నుంచి లక్ష్మీదేవి కనిపిస్తూ ఉంటుంది. దూరం నుంచి అది చూసిన రంగయ్య ఆ పువ్వులో అమ్మవారు కనిపిస్తున్నదని సీనయ్యకు చూపిస్తాడు. అది చూసిన సీనయ్య కూడా ఆశ్చర్యపోతాడు. ఆ సాధువు చెప్పినట్లుగానే లక్ష్మీ అనుగ్రహం వాళ్లకు కలిగిందని ఇద్దరూ సంతోషిస్తూ ఉంటారు. అయితే వాళ్ళిద్దరినీ దూరం నుంచి చూసిన అమ్మవారు ఆ కోనేటిలోకి వారిద్దరిని దిగవద్దని ఆగమని చెప్తుంది. కోనేరులోకి దిగాలనుకున్న వాళ్ళిద్దరూ కూడా అక్కడే ఆగిపోతారు. అమ్మవారు దూరం నుంచి ఒక పచ్చటి పెద్ద అందమైన కోట చూపిస్తుంది. ఆ కోట గేటులే ఒక పెద్ద బంగారు తలుపులు, వాటి నిండా కూడా రత్నమాణిక్యాలతో పొదగబడి ఉంటాయి. ఆ కోటను చూపిస్తూ సీనయ్య రంగయ్యలతో, మీరిద్దరూ ఆ కోట దగ్గరకు రండి, అక్కడకు వచ్చినప్పుడు మీ కోరిక ఏమిటో అది తప్పక నెరవేరుతుందని చెప్తుంది. అయితే ఆ కోట సాయంత్రం సూర్యాస్తమయం అయిపోయేలోపు మళ్ళీ కోట ద్వారాలు మూసుకుపోతాయని, ఇప్పుడు సూర్యోదయానికి తెరవబడిన ఆ కోట ద్వారాలు తిరిగి సూర్యాస్తమయం కల్లా మూసుకుపోతాయి. అవి అలా వెయ్యి సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే తెరవబడుతుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోమని, సాయంత్రం సూర్యాస్తమయం కల్లా వచ్చేయాలని వాళ్ళిద్దరికీ చెప్తూ అమ్మవారు ఆ కమలంతో సహా మళ్ళీ సరస్సులోకి వెళ్ళిపోతుంది. అది విన్న రంగయ్య సీనయ్యలలో రంగయ్య ఎంతో సంతోషిస్తూ ఉంటాడు. అయితే సీనయ్య మాత్రం కొంచెం నిరాశ చెందినా రంగయ్య మనం అక్కడకు చేరుకుంటే అమ్మవారి అనుగ్రహాన్ని తప్పక పొందగలమని చెప్తాడు. ఆ మాటలు వింటున్న సీనయ్య కూడా ఆ కోట ద్వారం చూసేందుకు దగ్గరగానే అనిపిస్తున్నది, మనం సాయంత్రానికి కదా చిన్నగా చేరుకోవచ్చు, ఇప్పుడు ఇక్కడ ఉండి ఏదైనా తిని బయలుదేరదామని చెప్తాడు. ఆ మాటలు విన్న రంగయ్య అంత సమయం లేదని, చూసేందుకే మనకు అలా అనిపిస్తున్నది, కానీ మనం అక్కడికి చేరుకునేందుకు కొంత సమయం పడుతుందని, అందువలనే అమ్మవారు సూర్యాస్తమయం అని చెప్పినదని, కనుక అమ్మ చెప్పిన మాటలను జాగ్రత్తగా గుర్తు ఉంచుకొని మనం ఇప్పుడు బయలుదేరదామని చెప్తాడు. ఆ మాటలు వింటున్న సీనయ్య కొంచెం ఆలోచించి, నువ్వు అన్నది నిజమే అయితే అవి మనకు అందనంత దూరంలో ఉంటే మనం ప్రయాణం చేసి కూడా వ్యర్థమే కదా, అయినా అంత దూరం మనం నడవగలమా? మనకు ఏదైనా ప్రయాణం చేసేందుకు ఒక జంతువు దొరికితే బాగుండని, నేను దానికోసం ఏదో ఒక ఆలోచన చేస్తానని, అంత దూరం నేను నడవలేనని, నువ్వే నడిచి వెళ్ళమని రంగయ్యతో చెప్తాడు. అందుకు రంగయ్య సీనయ్యను అక్కడ విడిచి తాను మాత్రం పరుగెత్తుకుంటూ వెళుతూ ఉంటాడు. అది చూసిన సీనయ్య నవ్వుతాడు. ఇంత పరుగున వెళ్ళి మాత్రం రంగయ్య ఆ ద్వారాన్ని చేరుకోగలడా? అమ్మ అనుగ్రహం ఉంటే మనం ఏదైనా పొందగలం. అదృష్టం అనేది ఎప్పుడూ మనతోనే ఉండాలి. అది ఉంటే మనం కూర్చున్న దగ్గరే దేన్నైనా పొందగలం అని ఆలోచిస్తూ ఉంటాడు. అలా ఆలోచిస్తున్న సమయంలో ఆ సరస్సు దగ్గర నీరు తాగేందుకు పదింటి సమయంలో ఒక ముసలి గాడిద వచ్చి ఉంటుంది. అది చూసిన సీనయ్యకు ఒక ఆలోచన కలుగుతుంది. తనకు పరిగెత్తే పని లేకుండా, నడిచెల్లే పని కూడా లేకుండా ఒక గొప్ప అవకాశం కలిగిందని, అందుకనే తన ఎదురుగా ఈ గాడిద వచ్చిందని ఆలోచించి సీనయ్య ఆ గాడిద మీద ఎక్కి కూర్చొని రంగయ్య వెళ్ళిన వైపుగా బయలుదేరుతాడు. దాన్ని చాలా వేగంగా పరిగెత్తిస్తాడు. గాడిద కూడా చాలా దూరం పరిగెడుతుంది. గాడిద మీద ప్రయాణం చేసుకుంటూ వస్తున్న సీనయ్య రంగయ్యను కూడా దాటి ముందుకు వెళుతూ ఉంటాడు. రంగయ్యను చూసి రంగయ్యతో, నువ్వు ఎంతసేపు ప్రయాణం చేస్తే ఇంకా అక్కడికి చేరుకుంటావు? ఇప్పుడు మధ్యాహ్న సమయం అయిపోయింది. నేను ఇప్పటికే చాలా దూరం ప్రయాణం చేశాను. నిన్ను కూడా దాటి వెళ్ళగలుగుతున్నాను. నువ్వు ఎప్పటికి వస్తావో ఎలా వస్తావో కనీసం ఆలోచన కూడా లేదు. నా ఆలోచనతో చూడు నేను ఎంత ముందుకు వెళ్ళిపోతున్నానో అనుకుంటూ ఆ గాడిద మీద వెళ్ళిపోతాడు. అలా చాలా దూరం వెళ్ళిన తరువాత గాడిద కొంతసేపటికి నురుగు కక్కుకుని ముందుకు పడి చనిపోతుంది. అయితే అది చూసిన సీనయ్య గాడిదను తిట్టుకుంటాడు. ఈ వెధవ గాడిద ఎలాగూ చచ్చింది. ఆ చచ్చేదేదో ఆ ద్వారం ముందు వరకు నన్ను తీసుకువెళ్ళి వదిలేసి అక్కడ పడి చచ్చి ఉన్నా బాగుండేదని తిట్టుకుంటాడు. అయితే అక్కడ నుంచి ఇంకా కొంచెం దూరం ప్రయాణం చేస్తేనే ద్వారం అందుకునేలాగా ద్వారం దగ్గరగానే కనపడుతూ ఉంటుంది. అది చూసిన సీనయ్య ద్వారానికి ఎంతో ఎక్కువ దూరంలో లేము, దగ్గరలోకే వచ్చి ఉన్నాము. కాబట్టి ఇక్కడ కూర్చొని ఏదన్నా ఆలోచించి ఆ ద్వారాన్ని చేరుకునే ఆలోచన చెయ్యాలని, అక్కడ చాలా దూరం ప్రయాణం చేసి అలసటగా ఉన్నదని కొంతసేపు అక్కడే పడుకొని లేచి వెళ్దామని ఆలోచించి అక్కడ ఉన్న ఒక చెట్టు కింద పడుకొని నిద్రపోతూ ఉంటాడు. అయితే చాలాసేపటి నుంచి పరిగెత్తుకుంటూ వస్తున్న రంగయ్య చెట్టు కింద ఆగి నిద్రపోతున్న సీనయ్యను చూసి లేపి జరిగిన విషయాన్ని తెలుసుకొని, మనకు ఎక్కువ సమయం లేదు, సూర్యాస్తమయానికి ఇంకొక గంట సమయమే ఉంది, మనం ఇక్కడ నుంచి తొందరగా ప్రయాణం చేస్తేనే అక్కడికి చేరుకోగలము, నువ్వు కూడా నా వెంట రమ్మనమని చెప్తాడు. అయితే సీనయ్య మాత్రం, అందుకు నేను ఒక చక్కటి ఆలోచన చేసుకున్నాను, అదిగో మన ముందు వెళుతున్న ఆ తాబేలు మీద ఎక్కి నేను వస్తాను, నువ్వైతే ప్రశాంతంగా ఇప్పటి వరకు ఎలా పరిగెత్తుకుంటూ వెళ్తున్నావో అలాగే వెళ్ళమని రంగయ్యను ఎగతాళి చేస్తుంటాడు. అయితే రంగయ్య మాత్రం ఎక్కువ సమయం లేదని, తాబేలు మీద వస్తే తను అనుకున్నట్లుగా చేరుకోలేడని, నువ్వు నాతో పాటే రమ్మనమని ఎంతో బ్రతిమిలాడతాడు. ఎంత చెప్పినా సీనయ్య వినడు. సీనయ్య వినడని రంగయ్యకు అర్థమవ్వడంతో ఇంకా రంగయ్య అక్కడ నుంచి ఎంతో వేగంగా పరిగెత్తుకుంటూ బయలుదేరి వెళ్తాడు. రా సీనయ్య మాత్రం తన ఎదురుగా ఉన్న తాబేలుని ఎక్కి కూర్చొని దాన్ని తీసుకువెళ్ళమని చెప్తూ ఉంటాడు. అలా ఆ తాబేలు మీద ప్రయాణం చేసి చాలా దూరం చేరుకుంటాడు. రంగయ్య కూడా తన శక్తిశాయల కొద్దీ పరిగెత్తి ద్వారం దగ్గరకు చేరుకుంటూ ఉంటాడు. ఆ సమయంలోనే సూర్యకిరణాలు కొండల మధ్య నుంచి దిగి వెళ్ళిపోతూ కనపడుతూ ఉంటాయి. రంగయ్య ఆ ద్వారాన్ని చేరుకుంటానో లేదో అన్న భయంతో పరిగెడుతూ ఉంటాడు. తనకు కొంచెం దూరంలో ఉన్న సీనయ్యను కూడా లేచి ఆ తాబేలును విడిచి పరిగెత్తుకుంటూ రమ్మనమని, సూర్యకిరణాలు కిందకు వెళ్ళిపోతున్నాయని, ద్వారాలు రెండు మూసుకుపోబోతున్నాయి రమ్మనమని రంగయ్య పెద్దగా చెప్తూ అటువైపుకి పరిగెడుతూ ఉంటాడు. అప్పటికే ద్వారాలు దగ్గరకు వెళ్ళిపోతూ ఉంటాయి. అది చూసిన రంగయ్యకు బాధ కలుగుతూ ఉంటుంది. తాను అంత దూరం కష్టపడి పరిగెత్తుకుంటూ అమ్మ అనుగ్రహం కోసం వచ్చానని, అయితే అమ్మ తనను అనుగ్రహించకుండానే ద్వారాలు మూసుకుపోబోతున్నాయని, అమ్మ కటాక్షాన్ని కూడా తను పొందలేకపోయానని, అమ్మను చూడలేకపోతున్నానని రంగయ్య బాధపడుతూ, అయినప్పటికీ తను ఎలాగైనా ఆ ద్వారాన్ని చేరుకోవాలన్న ఉద్దేశంతో పరిగెత్తుకుంటూ వస్తుంటాడు. అలా ద్వారం దగ్గర వరకు పరిగెత్తుకుంటూ వస్తున్న రంగయ్యకు ద్వారం లోపల నుంచి ఒక సువర్ణపు చెయ్యి బయటకు వచ్చి కనపడుతుంది. మేలిమి బంగారు కలరులో మెరిసిపోతున్న ఆ చేతిని చూస్తూనే రంగయ్య ఆశ్చర్యపోతాడు. తన చేతిని ఆ చేతిలో పెడతాడు. వెంటనే ఆ క్షణమే రంగయ్య ఆ ద్వారం లోపలికి వెళ్ళిపోతాడు. అది చూసిన సీనయ్యకు ఆశ్చర్యం కలుగుతుంది. ఆ క్షణమే తాబేలును దిగి తను పరిగెత్తుకుంటూ వస్తుంటాడు. అయితే సీనయ్య ఆ ద్వారం వద్దకు చేరుకునేటప్పటికే ద్వారం పూర్తిగా మూసుకుపోతుంది. అది చూసిన సీనయ్య రంగడు తనను ఎన్నోసార్లు పిలిచాడని, చివరాఖరకు ద్వారం దగ్గరకు వచ్చిన తరువాత కూడా తనను లేచి పరిగెత్తుకు రమణమన్నాడని, అయినప్పటికీ తనే పట్టించుకోలేదని, ఇప్పుడు ద్వారం పూర్తిగా మూసుకుపోయిందని బాధపడుతూ ఆ ద్వారాన్ని తెరవమని ద్వారంపై చేతులతో గుద్దుతూ ఉంటాడు. అయితే ద్వారం మాత్రం తెరుచుకోదు. ఒక్క క్షణంలోనే సీనయ్య ఆ ద్వారం దగ్గర నుంచి మాయమై తను ఏ సత్రం దగ్గర అయితే సాధువును కలిశాడో ఆ సత్రం దగ్గరికి వచ్చి ఆగిపోతాడు. అది చూసిన సీనయ్య ఆశ్చర్యపోతాడు. తన ముందు ఉన్న ద్వారం ఏమైపోయింది, తను ఆ సత్రాన్ని ఎలా చేరుకోగలిగాను అని ఆలోచిస్తున్న సమయంలో తన ఎదురుగా తనకు మొదట చెప్పిన సాధువు అక్కడే కనపడుతూ ఉంటాడు. ఆ సాధువును చూసిన సీనయ్య, నువ్వు చెప్పిన ఏ మాట కూడా జరగలేదు. అమ్మవారి అనుగ్రహం పొందిన వాళ్ళు, అమ్మను చూసిన వారు ఏది కోరుకుంటారో అది పొందుతారని నువ్వు చెప్పావు. అమ్మవారి అనుగ్రహాన్ని పొందాను, అమ్మను కూడా చూశాను. అయినప్పటికీ నువ్వు చెప్పినట్లుగా నేను ఏది కూడా పొందలేకపోయానని, తను ఎన్నో ఆశలతో అక్కడ వరకు వెళ్ళానని, అమ్మ తనను కరుణించి తను కోరుకున్న వాటన్నిటినీ అనుగ్రహిస్తుందని అనుకున్నానని, కానీ అలా ఏమీ జరగలేదని ఆ విషయాన్ని సాధువుతో చెప్తాడు. అయితే సీనయ్య మాటలు విన్న సాధువు దివ్య దృష్టి ద్వారా అక్కడ జరిగిన విషయాన్ని తెలుసుకొని సీనయ్యతో, సీనయ్య, అమ్మ నీకు ఏమి చెప్పింది? నువ్వు మొదట కోనేరు దగ్గర నుంచి బయలుదేరి తను ఉండే ప్రదేశానికి సూర్యాస్తమయం కల్లా చేరుకోవాలని చెప్పింది. కానీ నువ్వు దానికోసం కొంచెం కూడా ప్రయత్నించలేదు. రంగయ్య ఎంతో కష్టపడి అమ్మ మాట పైన నమ్మకంతో వెళ్ళాడు. కష్టపడినందుకే తను కోరుకున్న ఆ ఫలితాన్ని పొందగలిగాడు. నువ్వు ఆ విధంగా చెయ్యలేదని గాడిద మీద ఎక్కి చాలా దూరం ప్రయాణం చేశావు. అది చనిపోయిన తరువాతైనా నీ వంతు నువ్వు కష్టపడటం లేకుండా తాబేలు మీద వెళ్ళావు. అప్పటికైనా రంగయ్య నిన్ను పిలుస్తూనే ఉన్నాడు. నువ్వు అప్పుడు కూడా కష్టపడకుండా చివరి సమయంలో అమ్మ రంగయ్యను లోపలకు తీసుకువెళుతుండ చూసి నువ్వు కూడా ఆ లోపలకు చేరుకుంటే అమ్మ అనుగ్రహాన్ని పొందగలనని, అప్పటికే ద్వారాలు పూర్తిగా మూసుకుపోతున్నాయి అని నీకు అర్థమవ్వడంతో ఆ క్షణమే నువ్వు లేచి బయలుదేరి పరిగెత్తుకుంటూ వెళ్ళావు. అప్పటి వరకు కూడా నువ్వు కొంచెం కూడా ప్రయత్నం చేయలేదు. సీనయ్య, మనిషి ఎప్పుడైనా తను అనుకున్నది సాధించాలి అంటే మొదట నుంచి కూడా ఎంతో కష్టపడాలి. చిన్నతనం నుంచి కష్టపడితేనే అది పెద్దయిన తరువాత కూడా సంతోషాన్ని కలిగిస్తుంది. చివరకు కష్టపడాలని ప్రయత్నిస్తే ఏమీ కూడా ప్రయోజనం ఉండదు. రంగడు మొదటి నుంచి కూడా ఎంతో కష్టపడ్డాడు. అతను అమ్మ చెప్పిన ఆ క్షణం నుంచి తను అమ్మను చేరుకునే చివరి వరకు కూడా ఎక్కడా తన ప్రయాణాన్ని ఆపలేదు. తను అందువలనే అమ్మను చేరుకోగలిగాడని సీనయ్యతో చెప్తూ, మనిషి ఎప్పుడూ కూడా యవ్వనంలో ఉన్నప్పుడు తనకు ఏం కావాలో అవన్నీ తనకు తెలుసని, తనకు ఎవ్వరూ ఏమీ చెప్పనవసరం లేదని ప్రతి మనిషి కూడా అనుకుంటాడు. కానీ నిజానికి యవ్వనంలో ఉన్నప్పుడు కష్టపడి తను సంపాదించి దాచినదే తనకు తన కుటుంబానికి ఎప్పుడు శ్రీరామరక్షగా ఉంటుందని, అంతేకాని యవ్వనంలో కష్టపడి సంపాదించవలసిన వయసులో ఎవరి మాట వినకుండా వృద్ధాప్యంలోకి వచ్చి అంతా చేజార్చుకున్నాక అప్పుడు మనం బాధపడినా పశ్చాత్తాపపడినా మన ఎదుట ఉన్న వారిని మనం నిందించిన ఉపయోగం ఏమీ ఉండదని, మనం ఏ సమయంలో ఏ పని చెయ్యాలో ఎలా బ్రతకాలో అది తనకు అర్థమవ్వడం కోసమే సీనయ్యను రంగయ్యను కూడా అక్కడకు పంపించానని చెప్తాడు. కొంత సమయానికి రంగయ్య కూడా ఆ సాధువు దగ్గరకు వస్తాడు. అమ్మవారు అనుగ్రహించే తనకు ఇచ్చిన బంగారు నాణేలను ఆ సాధువుకు చూపిస్తాడు. వాటిల్లో నుంచి కొన్ని బంగారు నాణేలను సీనయ్యకు ఇవ్వబోతాడు. కానీ సీనయ్య మాత్రం తనకు అవి ఏవీ అవసరం లేదని, తను తన గ్రామానికి వెళ్ళి కష్టపడి పని చేసుకొని బ్రతుకుతానని చెప్తాడు. అందుకు సాధువు రంగయ్య ఇద్దరూ కూడా ఆ సీనయ్యతో కొన్ని బంగారు నాణేలను తీసుకోమని, ఆ నాణేలతో తను పోగొట్టుకున్న వాటిని మళ్ళీ తిరిగి సొంతం చేసుకుని వాటిని నిలబెట్టుకోమని, ఇప్పుడు నుంచైనా కష్టపడి జీవించమని, కష్టపడటంలో ఉండే సంతోషం ఇంకా ఎందులోనూ ఉండదని, కష్టపడటం వల్లనే మనం కోరుకున్నది పొందగలమని సీనయ్యకు చెప్తారు. రంగయ్య మాటలు సాధువు మాటలు విన్న సీనయ్య వాళ్ళు చెప్పినట్లుగానే వాళ్ళు ఇచ్చే ఆ ధనాన్ని తీసుకునేందుకు ఒప్పుకుంటాడు. రంగయ్య కొంచెం ధనాన్ని సీనయ్యకు ఇచ్చి తన గ్రామానికి వెళ్ళిపోతాడు. సీనయ్య కూడా రంగయ్య ఇచ్చిన ధనంతో తన గ్రామాన్ని చేరుకొని ఆ ధనంతో తను పోగొట్టుకున్న ఇంటిని భూమిని తిరిగి పొందగలుగుతాడు. ఇదంతా చూస్తున్న సీనయ్యకు మొదట సాధువు చెప్పిన మాటలు నిజమని అనిపించాయని, అమ్మ అనుగ్రహం ఉంటే మనం అనుకున్నది పొందగలుగుతామని, మనం కష్టపడితే దేన్ని అయినా కూడా పొందవచ్చని, ఆ కష్టం మనకు సంతోషాన్ని ఆనందాన్ని ఇస్తుందని ఆ రోజు సాధువు చెప్పినట్లుగా అమ్మను చూసిన వాళ్ళు అమ్మ అనుగ్రహాన్ని పొందుతారని, సాధువు చెప్పిన ప్రతి మాట నిజమేనని, రంగయ్య రూపంలో రంగయ్య మనసులో అమ్మ ఉండి తనను ఆ విధంగా కరుణించిందని, అమ్మే తనను కష్టపడి జీవితమంతా సంతోషంగా ఎలా బ్రతకాలో తనకు అర్థమయ్యేట్లు చెప్పిందని సీనయ్యకు అర్థమవుతుంది. తల్లి, ఇది విన్న నీకు నేనేమి చెప్పాలనుకుంటున్నానో అర్థమైంది కదా. నీ కష్టం నీ నుంచి దూరమవుతుంది. నువ్వు దేనికోసమైతే ఇంతలా బాధపడుతున్నావో కష్టపడుతున్నావో అది నువ్వు పొందేలా నేను నీకు తప్పక సహాయం చేస్తాను అని ఈరోజైతే బాబాగారు ఒక మంచి సందేశాన్ని మనకు అనుగ్రహిస్తున్నారు. ఫ్రెండ్స్, బాబాగారు మనతో చెప్పిన ఈ విషయాలను విన్నారు కదా. మనం బాబాగారి పైన పూర్తి నమ్మకంతో విశ్వాసంతో మనం ఏది కోరుకుంటున్నామో అది మనం కోరుకునే ఉద్యోగమైనా, చక్కటి సంతానమైన, మనం ఇష్టపడిన వ్యక్తితో వివాహమైన, మనం కోరుకున్నది ఏదైనా అది తప్పకుండా పొందుతామని, మనకు మన వారికి మధ్య ఉన్న సమస్యలు గొడవలు అన్నీ తీరిపోయి మనం సంతోషంగా ఉండేందుకు మనం ఏ విధమైన ప్రయత్నం చేస్తున్నామో మన ప్రయత్నం తప్పకుండా ఫలిస్తుందని, మనం కోరుకున్న వాటిని తప్పకుండా పొందుతామని, అవి మన వరకు వచ్చి చేరేలా బాబాగారే స్వయంగా మనకు వాటిని అనుగ్రహిస్తాను అని ఈరోజైతే బాబాగారు ఒక చక్కటి సందేశాన్ని మనకు తెలియజేస్తున్నారు. ఫ్రెండ్స్, బాబాగారు మనల్ని అనుగ్రహించి ఆశీర్వదించి మనతో చెప్పిన ఈ విషయాలను విన్నారు కదా. బాబాగారి వాక్కుల ద్వారా మనం తెలుసుకున్న ఈ విషయాలు కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకేమైనా సమస్యలు కనుక ఉంటే వాటిని నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేను పూజ చేసుకునేటప్పుడు మనందరి సమస్యలు తీరాలని, మనందరి కోరికలు నెరవేరాలని మీ అందరి తరపున నేను కూడా బాబాగారిని కోరుకుంటాను. నాకు తెలిసిన పరిష్కారాలను కూడా చెప్తాను. జై సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై.